గోల్కొండను పరిపాలించిన మహనీయుడు, దుష్ట శక్తులను తునమాడి బహుజనుల వారి జీవితం అజరామరం సాధనకై వారి అడుగుజాడలు మన నిరంతరం మనమంతా కూడా కొనసాగుదాం. ఆ పేరే ప్రతి నాలుక నేస్తం, ఆ పేరే అందరి హృదయ సందడి, ఆ పేరే ప్రజలు మెచ్చిన నోటి పాటది, ఆ పేరే ఆరోగ్య శాఖ ఆయుష్ శక్తి అది. వారెప్పుడు కూడా నిర్మలక్క చేతుల మీదుగా నారికేళాన్ని సమర్పిస్తూ మరి పాపన్న ఆశయాలను అనుగుణంగా నేడు మరి గొప్ప గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఎకరా స్థలంని అలాగే గౌడ హాస్టల్ని మరి మంత్రి దామోదర్ రాజనరసింహ గారి చేతుల మీదుగా దాన్ని మరి పునర్ప్రారంభించుకొని సర్దార్ సర్వాయిలను మంత్రి గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ మరి నేడు ఎంతో ఉన్నతమైనటువంటి రోజు. పాపన్న యొక్క చేతుల మీదుగా, ఎమ్మెల్యే చేతుల మీదుగా, కలెక్టర్ ఎస్పీ చేతుల మీదుగా, చేతుల మీదుగా నేడు రాబోయే చరిత్రలోనే ఇబ్బందిగా చెప్పినటువంటి సర్దార్ చప్పట్లతో మనమంతా కూడా స్వాగతం పలుకుదాం. కల్లు వృత్తిలో పుట్టినటువంటి ధైర్య బిడ్డ, తల్లి ఎల్లమ్మకు మానస పుత్రుడు, తల్లి పాదాలను కళ్ళుతో కడిగినటువంటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న ఈరోజు మనం ఆవిష్కరణ చేసుకుంటున్నాం.
సార్ ఒక ఫోటో సార్.
గౌరవనీయులు,
Okay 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 sir, okay
గౌరవనీయులు,
okay okay.
Shri Sardar Sarvai Papanna Goud 375వ జయంతిని ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా మేము సంగారెడ్డి కలెక్టరేట్ ఆపోజిట్లో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. దానికి గాను ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు, అలాగే టీజీఐఐసి చైర్మన్ శ్రీ నిర్మలా జగ్గారెడ్డి గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ చింతా ప్రభాకర్ గారు, మన కలెక్టర్ గారు ప్రావీణ్య గారు, అలాగే ఎస్పీ గారు, మరియు డిఎస్పి సత్యనారాయణ గౌడ్ గారు, అలాగే ముఖ్య నాయకులు, మా గౌడ సోదరులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మేము స్థానిక ఐబీ నుండి గౌడ సోదరులు అందరం కలిసి బైక్ ర్యాలీగా బయలుదేరి సుమారు ఒక 1000 మందిగా బైక్ ర్యాలీ తీసుకొని బయలుదేరి వచ్చి ఇక్కడ పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మంత్రివర్యులకు, నాయకులకు, అధికారులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై పాపన్న.
జై పాపన్న.